చూసాము. ఎన్నికల కమిషన్ సిఈసి కేంద్ర ఎన్నికల సంఘము మొన్న మొత్తం ఎస్పీలందరినీ సస్పెండ్ చేయడము చూసాము. చాలామంది కలెక్టర్ను, పల్నాడు కలెక్టర్ను కూడా ట్రాన్స్ఫర్ చేయడం చూసాము. చాలామంది ఎస్పీలు, డిఎస్పీలను కూడా ట్రాన్స్ఫర్ చేయడం, సస్పెండ్ చేయడం చూసాము. చాలామంది పైన చర్యలు కూడా తీసుకోవడం చూసాం. ఇప్పుడు కొత్తగా ఈరోజు ఏపీలో మూడు జిల్లాలకి ఎస్పీలను నియమించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. మే 13వ తారీఖు పోలింగ్ ముగిసిన అనంతరం మే 14వ తారీఖు నుండి పలు చోట్ల హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో వైసీపీ, టీడీపీ నాయకుల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. పల్నాడులో బాంబులు కూడా విసురుకున్నారు. గతంలో ఎన్నడలేని విధంగా ఎలక్షన్ తర్వాత హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ పరిణామాలకు కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకోవడం జరిగింది. దీంతో ఆయా జిల్లాల్లో బాధితులైన ఉన్నతాధికారులను సస్పెండ్ చేయడంతో పాటు కొంతమందిని బదిలీ కూడా చేయడం జరిగింది. ఇదే సమయంలో ప్రాథమిక దర్యాప్తు కూడా చేయించడం జరిగింది. దీంతో పలు ఉన్నతాధికారులపై వేటు వేయడంతో పాటు తాజాగా రాష్ట్రంలోని 3 జిల్లాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఎస్పీలు నియమించింది. పల్నాడుకి మల్లికా గర్గ్ పల్నాడుకి, తర్వాత అనంతపురంకి గౌతమి శాలి, తిరుపతి జిల్లాకు హర్షవర్ధన్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే పల్నాడు కలెక్టర్గా లట్కార్ శ్రీకేష్ బాలాజీని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఎన్నికల ఫలితాల అనంతరం కూడా రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉందని ఈసీ భావించింది. దీంతో అదనపు కేంద్ర బలగాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రప్పించడానికి కేంద్ర హోంశాఖకు లేఖ రాయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవడంతో ప్రస్తుతం ఏపీలో పరిస్థితులు అదుపులోకి వచ్చాయి. దీంతో ఇప్పుడు ఇంకా ఇప్పుడు 3 జిల్లాలకు మాత్రమే ఎస్పీని నియమించింది. ఇంకా కలెక్టర్ కూడా పల్నాడుకి ఎక్కడైతే కలెక్టర్ని బదిలీ చేశారో అక్కడ పల్నాడు జిల్లాలో కూడా కలెక్టర్ని కూడా కొత్తగా నియమించారు ఈ కేంద్ర ఎన్నికల సంఘం. వీళ్ళు ఇంకా ఎవరైతే కేంద్ర బలగాలు ఉన్నాయి, ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఇంకా నెల 2 నెలలు ఏపీలోనే ఉండే అవకాశం ఉంది.